నమస్తే రైతన్న. 9:58కి స్టార్ట్ అయింది సంపూర్ణ చంద్రగ్రహణం. అదిగో వీడియో తీస్తున్నా చూడండి, లైట్గా స్టార్ట్ అవుతుంది చూడండి. లైట్గా స్టార్ట్ అవుతుంది. అదిగో కొద్దిగా పట్టింది చూడండి గ్రహణం. అందరూ జాగ్రత్తగా ఉండండి. రైతు సోదరులు, చేన్ల కాడ ఉన్నోళ్ళు కానీ, ముఖ్యంగా మా యాదవ సోదరులు గొర్రెల దగ్గర ఉంటారు. జాగ్రత్తగా చూసుకొని ఉండండి. సంపూర్ణ చంద్రగ్రహణం స్టార్ట్ అయినది 9:58 నిమిషములకు. ఇప్పుడు 10 అవుతున్నది. కొద్దిగా మబ్బులు కప్పుతున్నాయి చంద్రునికి. ఒక సైడు చిన్నగా, మన సెల్లులో కనపట్లేదు కానీ చిన్నగా బ్లాక్గా తయారవుతుంది ఒక సైడు. ఓకే, సగం మింగిన తర్వాత తీస్తా. కొద్దిగా ఒక కొంచెం ఒక అంచున పట్టుకునేది ఇప్పుడు ఒక అంచుననే కొద్ది. ఇదిగో డైరెక్ట్ సెల్లు తీస్తుంటే, కెమెరా పెట్టి తీస్తుంటే చంద్రుని మీద మొత్తం కవర్ అవుతున్నా, అంటే మొత్తం కెమెరా అంతా పట్టుకున్నట్టే కనపడట్లేదు. ఇదిగో నీళ్ళలో పెట్టినాను చూడు తొట్లో, మా ఎద్దుల తొట్లో నుండి తీస్తున్నాను. ఒక్కొక్క సైడు చిన్నగా బ్లాక్ అయింది చూడు కదా, అది అటు సైడ్ బ్లాక్ అయింది చూడు చిన్నగా. నీళ్ళలో పెట్టి తీస్తున్నా ఎద్దుల తొట్టి. బ్లాక్ కనపడుతుందా? ఎస్, ఇదే దాన్ని పైకి తీస్తే మొత్తం మొత్తం చంద్రుడే కనపడుతున్నాడు. అసలు పట్టుకున్నట్టునే లేదు, ఇది గ్రహణం కనపడట్లేదు. జూమ్ చేయకుండా తీసినా కూడా కనపడట్లేదు. అగో ఇంకా కొద్దిగా బ్లాక్ అయింది కదా. కేతువు రాహువు పట్టాడు. చంద్రగ్రహణం అంటే కేతువు ఉంటాడేమో, మరి రాహువు. నీళ్ళలో అయితే బాగా కనపడుతుంది. నా చిన్నతనంలో పెద్దలు తల్లెలో నీళ్ళు పోసి చూసేవాళ్ళు, కంచు తల్లె కానీ స్టీల్ తల్లె కానీ. నేను ఇప్పుడు ఎద్దుల తొట్ట డైరెక్ట్ ఎద్దుల తొట్టికి వచ్చేసి చూస్తున్నా, తీస్తున్నా చూడండి. డైరెక్ట్ సెల్ పెడితే ఎంత ట్రై చేసినా కనపడట్లేదు, అంత పూర్తిగా కనపడుతున్నాడు చంద్రుడు. నా సెల్లు ఇంతవరకే తీస్తుంది అన్నయ్య.
నా సెల్ అంతవరకే తీస్తుంది, ఇంకా తెలియదు. వేరే సెల్లులు బాగా కనపడతాయేమో, పెద్ద పెద్ద సెల్లులు బాగా కనపడతాయేమో, నాది చిన్నది కదా. మొత్తం చంద్రుడే కనపడుతున్నాడుగా, గ్రహణం కనపడట్లేదు సెల్లు డైరెక్ట్ పెడితే. 10:18కి ఒక పావుల భాగం పట్టినది. అయితే నా సెల్లు చేసే చిత్రకం ఇట్లే చూస్తున్నది నాకైతే. ఇప్పుడు కనపడుతుంది చూడండి వాటర్లో కదా, పావుల భాగం పట్టినది. వాటర్ కదులుతుంది, నా చేయి కాదు కదిలేది. నీళ్ళలో అయితే సగం కనపడుతుంది కానీ డైరెక్ట్ సెల్లు పెడితే కనపడట్లే, తెల్లగా కనపడుతున్నాడు. ఇదిగో క్లియర్ కనపడుతున్నది చూడండి. తొట్లో వాటర్ కదులుతున్నాయి గాలికి. 10 వేసాల భాగం పట్టినది. ఎన్ని సెకండ్లకి? 9:58 అంటే ఇప్పుడు వచ్చేసి 10:18. 10:18, 16, 26, 8, 30, 34 నిమిషాలకు గాను, 34 నిమిషాలకు గాను 15 పావుల పర్సెంట్ పట్టుకున్నది. చాలా క్లియర్ కనపడుతుంది వాటర్లో. అదే ఎద్దల తొట్టులో పెట్టినాను, చాలా క్లియర్ కనపడుతుంది. అర్ధ గంట ఇప్పటికి పావుల భాగం మింగినది, ఇంకా ఉన్నది. సగానికి కొద్దిగా తక్కువ మింగినది. ఇప్పుడు ఎన్ని నిమిషాలు అయింది? 9, సారీ, 10:23 నిమిషాలు. అంటే అప్పుడు ఆడ 2 నిమిషాలు 23, అర్ధ గంట కొద్దిగా తక్కువ ఉన్నది. సెల్లు డైరెక్ట్ పెడితే కనపడట్లేదు, అది దేవుని మహిమ ఏమో మరి. తొట్లో నీళ్ళల్లో కనపడుతున్నాడు ఆయన. డైరెక్ట్ సెల్లు తీస్తే మొత్తం చంద్రుడు పూర్తిగా కనపడుతున్నాడు సెల్లులో. అదే నీళ్ళలో అయితే అయిపోయా. సగానికి కొద్దిగా ఎక్కువ ఉంది, సగమైనట్టే.
ఇగో ఆయన చుట్టూ కనపడట్లేదు కానీ రౌండ్గా ఒక ఎర్ర టైపు కాంతి వస్తుంది, ఎర్రగా. సెల్లులో రావడం లేదు కానీ. అదేదో దీపం ఆరిపోయే ముందర కొండెక్కుతా చూడు, అలా ఉంది ఆడ పరిస్థితి. చంద్రుడు ఇంకొక అర్ధ భాగమే ఉన్నాడు. చూస్తూ ఉండండి ఇట్లే. చంద్రుడు సగం అయినాడు కదా, అయినా సెల్లులో డైరెక్ట్ సెల్లు పెడితే కనపడకుండా చూడు. అదే ఎద్దుల తొట్టులో నీళ్లు ఉన్నాయి, నీళ్ళలో చూపిస్తే చాలా క్లియర్ కనపడుతున్నాడు. ఇదిగో సగానికి ఎక్కువైపోయినాడు. ఇది జూమ్ చేయలేదు దీన్ని, దగ్గరికి అయిపోయినాడు, అయిపోతున్నాడు. ఇంకా అర్ధ గంట దాటిపోయింది. ఈ అంచనా ప్రకారంగా లెక్కేసుకుంటే గంట కల్లా అయిపోతుందేమో. 30 నిమిషాలు ఉంది, 30 నిమిషాల కల్లా పూర్తిగా అయిపోతుందేమో. చాలా సన్నగా అయిపోయింది చంద్రుడు, చాలా సన్నగా అయిపోతున్నాడు. ఫస్ట్ నుండి పెట్టి తీయాలంటే అర్ధ గంట, గంట అవుతుంది కదా. ఎక్కువ టైం పెడితే కూడా మనోళ్ళు ఏది సోదని ట్రోల్ చేసేస్తారు, అందుకు పెట్టలేదు. సగానికి ఎక్కువైపోయింది. పావుల భాగం, పావుల భాగం కాదులే, 45 పైసల భాగం ఉన్నది ఇంకా. చాలా ఎక్కువైతే ఇప్పుడు 7 నిమిషాలు అయింది. అవతల ఇంకా ఒక 4 నిమిషాలు ఉంటుంది. ఇదిగో చూడండి, కనపడుతుందా? అర్ధ రూపాయి భాగానికి ఎక్కువైపోయి 40 పైసల భాగం ఉండేది. ఏదో పురుగు పడే ఈ నీళ్ళలో, అందుకే అది అట్లా ఆట ఆడుతుంది. ఈడ ఈగలు కొరుకుతున్నా ఎద్దలకి, నాకు ఈగలు కొరుకుతున్నా తీస్తున్నాను. మరి మన సోదరులు, మన ఇన్‌స్టాగ్రాము, యూట్యూబు ఫాలోవర్సు మరి చూస్తారో, ట్రోల్ చేస్తారో ఏమో, మనం చూపించాలనే ఆసక్తితో నిద్ర మానుకొని తీస్తున్నా. ఆదరించడం, ఆదరించకపోవడం వాళ్ళ అభిమానం, వాళ్ళకే వదిలేస్తున్నా. కాకపోతే తప్పక ఆదరిస్తారని ఆశిస్తున్నా. ఎందుకంటే సంపూర్ణ చంద్రగ్రహాన్ని తీస్తున్నా కాబట్టి. చూడండి.
మీరంతా ఇల్లులో పడుకుంటారు బెదపడి, కానీ నేను ఆ గ్రహానికి కీడుకు సంబంధించి కూడా లెక్క చేయకుండా నేను మన ఫాలోవర్స్కి, మన ప్రపంచానికి తెలియాలని ఈ గ్రహణం ఎలా పడుతుందో తీస్తున్నా. ఇడిచిపెట్టడం అంటే 3:30 కంట, మరి మనం 3:30 వరకు మేలుకోలేము. ఈ గ్రహణం పూర్తయ్యేదాకా తీస్తా. అయిపోయి మినిమం పావుల భాగం ఉంది అంతే, 25 వేసల శాతం. ఇప్పుడు కూడా డైరెక్ట్ తీస్తే ఏమవుతుందో చూద్దాం సార్. డైరెక్ట్ తీస్తుంటే ఓన్లీ చంద్రుడు రౌండ్గానే కనపడుతున్నాడు. నీళ్ళు అయితేనే క్లియర్గా చంద్రగ్రహణం పట్టేది కనపడుతుంది. రాహువు కేతువు కలిసి మింగుతున్నారేమో నాకు తెలిసి. అని అంటారు కదా, రాహు పట్టాడా కేతువు పట్టాడని. మా కృష్ణ, అలాగే మా కృష్ణ ముందరున్న నీళ్ళు తొట్టి అంటాం మేము. అక్కడ మా ధనలక్ష్మి కూడా ఉన్నది, ఆవు. ఇదో మా కన్నయ్య గాడు ఎప్పుడు లేనిది ఎందుకు ఈడ నిలబడినావని అదే పని చూస్తున్నాడు నాకల్లా. ఇదిగో. ఏయ్ కన్నయ్య, కన్నయ్య. ఆడ మా చిన్నోనియన్లు, వాళ్ళకి పేర్లు ధీరా, బాహుబలి. పొట్టిది బాహుబలి, అది ధీరా.
మా కన్నయ్య గాడు బాగా కనపడుతున్నాడు కదా. ఈగలు ఎక్కువ ఉన్నాయి, దోమలు మాకి. అదే ఇట్లా తొట్టి దగ్గరికి వచ్చి తీస్తున్నా. మా కృష్ణగాడు కూడా బాగా కనపడుతున్నాడు. పొద్దున పేగడిగినా పెండ కొట్టుకున్నాడు ఈడప్పుడే, దొంగ నా కొడుకు. అదిగో, ఇంకా మినిమం 15 శాతమే ఉన్నది. Just 15 seconds, 15 seconds నా 15 శాతమే ఉన్నది. సరే, ఇంగ్లీష్ తాగని తెలుగు మనకేమొస్తుంది అన్నయ్య? తెలుగు, ఇంగ్లీషు, సారీ, తెలుగు వస్తుంది, ఇంగ్లీష్ రాదు. గ్రహణం సగం పట్టి తీసినా కూడా డైరెక్ట్ సెల్లు చూపిస్తే రౌండే చూపిస్తుంది చూడు. ఎందుకలా? సెల్లు కెమెరా అలానా, లేదంటే డైరెక్ట్ సెల్లు కనపడకున్నాడు ఆయన? అదే దాన్ని ఇప్పుడు మళ్ళీ కిందికి ఎద్దల తొట్టిలో నీళ్ళు తీస్తే కనపడుతుంది చూడు. అయిపోతున్నది, మొత్తం అంతా బ్లాక్ అయిపోతున్నది. అగో. అదే రౌండే కనపడతాడు. ఇదిగో, మినిమం 10 శాతం ఉన్నది. ఇదిగో, మినిమం 20 సెకండ్ల దగ్గర పడి వస్తే ఎట్లుంది? 20 నిమిషాలు చూస్తారో చూడరు మన రైతు మిత్రులు, వాళ్ళ ఇష్టం, చూడొచ్చు చూడకపోవచ్చు. సంపూర్ణ చంద్రగ్రహణం పట్టేది పూర్తిగా తీస్తున్నా. అందరూ ఇళ్ళలో పండుకుంటే నేను రిస్క్ చేసి తీస్తున్నా, ఆ దేవుడు ఏమైనా చేయండి అని చెప్పేసి. కదిలి నీ సెల్లు కాదు కదిలిచ్చేది, కింద ఆ నీళ్ళల్లో పురుగులు పడింటాయి, అవి ఆట ఆడిస్తున్నాయి. అదిగో పురుగు వచ్చి చూడు. అయిపోయా. మినిమం 8% ఉన్నది. ఎటనతి సెల్లులో మాత్రం డైరెక్ట్ పూర్తిగా ఉన్నట్టునే కనపడుతున్నాడు ఆయన. సెల్లు కాదు కదిలిస్తున్నది, నీళ్ళు కదులుతున్నాయి కింద. తొట్లో ఉన్న నీళ్ళు ఏవో చిన్న పురుగులు పడినాయి. 5% ఉన్నది, 5 శాతమే కరెక్ట్గా. గంట కాలేదు ఇంకా, గంట కల్లా అయిపోతే ఎట్లుంది.
అయిపోయింది, 4% ఉన్నాడు అంతే చంద్రుడు. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి అన్న. రిస్క్ చేసి అదే పనిగా అందరూ ఇళ్ళలో పడుకుంటే కూడా చూడకూడదు గ్రహణాన్ని అంటే కూడా నేను బయటకు వచ్చి అదే పనిగా తీస్తున్నాను. ప్లీజ్ దయచేసి ఈ వీడియోని పూర్తిగా చూసి గ్రహణం అయిపోయేదాకా చూడండి. ఎక్కువ అవుతుంది, 20 నిమిషాలు అయితే ఎట్లుంది అయినా చూడండి. అది 3% ఉన్నా కూడా అలానే సెల్లు డైరెక్ట్ తీస్తే ఇలా కనపడుతున్నాడు, నీళ్ళలో తీస్తే నీట్గా కనపడుతుంది. చూడు, కరెక్ట్గా 2% ఉన్నాడు. చంద్రుడు మునిగిపోవడానికి 2% మిగిలినాడు. చూడండి, ఇప్పుడు ఈ దశలో చూడాలి. ఇళ్ళలో పండుకున్న వాళ్ళు కానీ మొత్తం 20 నిమిషాలు అవుతుంది. 20 నిమిషాలు అప్లోడ్ చేసేస్తా వీడియోని. చూసిన వాళ్ళు చూడొచ్చు, చూడని వాళ్ళు ఓకే, అందరూ నా వాళ్ళే. కానీ ఇది చూస్తున్నా మన వాళ్ళు తీస్తున్నా, ఇది మన వాళ్ళు చాలా చూడాల. ఇది చిన్న చుక్క టైప్ ఉన్నట్టు చూడు. అయిపోయింది, 1% ఉన్నది. ఇప్పుడు జీతం మళ్ళీ డైరెక్ట్ కనపడతాడు ఏమైనా. జూమ్ చేసినా డైరెక్ట్ తీసినా అలానే కనపడుతున్నాడు చూడు. ఫుల్లుగానే కనపడుతున్నాడు. ఉండేది 1% ఉన్నాడు. ఏందయ్యా నీ లీలా? చవితి చంద్రుని చూసినాడు శ్రీకృష్ణుడు, అవమాన పాలైనాడు ఆనాడతడు. దేవదేవా దేవదేవా దేవునాకే నీదు మహిమ, కానరాక మామర చూడు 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 ప్రభువా శ్రీ గణేశ. లాస్ట్ అయిపోయి ముందర తీస్తే కూడా ఇలా చూపిస్తుంది ఏంది? డైరెక్ట్ సెల్ చూపిస్తే పూర్తిగా అయిపోయినా ఇలా కనపడతాడు చూడు ఆయన. అబ్బా మహానుభావుడు తండ్రి నువ్వు. నీళ్ళలో కనపడట్లేదు, అయిపోయింది. కొద్దిగా 10 పైసల శాతం కూడా లేదు. అదిగో చుక్క టైప్ కనపడుతున్నాడు చూడు. అయిపోయింది, అది ఎంత ఉన్నది ఇంకా. జస్ట్ కొంచెం తీస్తా, అది కూడా తీస్తా, అలాగనే తీస్తా. జూమ్ చేస్తే రెడ్గా కనపడుతున్నాడు ఆయన. ఎంత రెడ్గా కనపడుతున్నాడు చూడు. అసలు నీళ్ళలో కనపడట్లేదు. అయిపోయింది, ఇంకా గంట అయిపోయింది. ఇదిగో తెల్లగున్న చంద్రుడు ఎర్రగా ఎలా మారినాడు చూడు. అంటే మింగేసేసాడు. ఏం లేదాడ, క్లియర్గా ఉంది. కాకపోతే కెమెరా అలా తీస్తుంది ఏమో మరి దీన్ని. ఇదిగో గ్రహణం పట్టినప్పుడు ఎలా ఉన్నాడు చంద్రుడు. గ్రహణం లేనప్పుడు తెల్లగా ఉండేవాడు. అసలు కనపడట్లేదు. అది కూడా బ్లాక్ ఎందుకు కనపడుతుందో అర్థం కాలే నాకు. రెడ్గా. అయిపోయింది, పూర్తిగా మింగేశాడు. ఎన్ని నిమిషాలు చెప్తా ఉండు. 11:08 అంటే 10:58 ఆడ. 8 అంటే 2 నిమిషాలు. ఇది గంట, 1 గంట 3 నిమిషాలు. 1 గంట 6 నిమిషాలు పూర్తి అయిపోయింది. నిడిసేది 3.5 గంట, మనం ఉండలేము అంతసేపు, పడుకుంటాము. ఈ వీడియో పూర్తిగా చూడండి. మొత్తం రెడ్గా అయిపోయినాడు చంద్రుడు.